కూటమి ప్రభుత్వ తీరుపై మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy ఫైర్ అయ్యారు. ప్రజా సంక్షేమం పట్టడం లేదని, దోచుకోవడంపైనే చంద్రబాబు ఆయన మంత్రివర్గం పనిచేస్తుందని ఆరోపించారు.
అప్పటి నుంచి ఒకే ఒక ఆలోచనతో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఆయనకు సంబంధించిన వారందరూ కూడా ఏమంటే ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలా, ఈ 5 సంవత్సరాల్లో మనం కనీసం ఇంకా 40-50 ఏళ్ళకి సరిపడా ఈ ప్రభుత్వ భూములు కానీ ఆస్తులు కానీ అన్నీ కూడా దోచేయాలని చెప్పి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో పనిచేస్తూ ఉన్నారనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి 1,00,000 కోట్ల విలువ చేస్తే స్థిరాస్తిని జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేస్తే ఈ 17 మెడికల్ కాలేజీలు వాటికి సంబంధించిన హాస్పిటల్స్ను అన్నీ కూడా చేపట్టి దాంట్లో ఇప్పటికే 5 హాస్పిటల్ కాలేజీలు అన్నీ కూడా మొదలయ్యాయి. ఇంకా మిగతాటి కూడా కేవలం 5,000 కోట్లు ఖర్చు చేస్తే అన్నీ కూడా పూర్తి అవుతాయి. మరి అవన్నీ కూడా చేపట్టకుండా వాటిని అన్నింటి కూడా ప్రైవేటు వారికి అంతా కూడా దాదాపు.